ముప్పై తప్పుడు మహ్దీలు, నకిలీ మహ్దీలు అసలైన ఇమామ్ మహ్దీ అలైహిస్సలాం కు ముందు వస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు, ఖియామత్ ప్రళయం రాకముందు ముప్పై మంది తప్పుడు మహ్దీలు, నకిలీ మహ్దీలు వస్తారు. ఇవాళ మనం ఆ తప్పుడు మహ్దీలు మరియు అసలైన ఇమామ్ మహ్దీ అలైహిస్సలాం గురించి హదీసుల ఆధారంగా తెలుసుకుందాం. ఒకటి. ముప్పై తప్పుడు మహ్దీల గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన హదీస్. ఇస్లాం హదీస్ గ్రంథాల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందుగా ముప్పై మంది తప్పుడు మహ్దీలు లేదా దజ్జాళ్లు వస్తారని హెచ్చరించారు. హదీస్ ఒకటి. తప్పుడు ప్రవక్తలు మరియు తప్పుడు మహ్దీలు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఖియామత్ రాకముందు ముప్పై మంది పెద్ద తప్పుడు ప్రవక్తలు, దజ్జాళ్లు వస్తారు. ప్రతి ఒక్కరూ తాము అల్లాహ్ పంపిన ప్రవక్తనని చెబుతారు. కాని నేనే చివరి ప్రవక్తను, నాక తర్వాత మరే ప్రవక్త ఉండరు. సహీ బుఖారీ మూడు వేల ఆరు వందల తొమ్మిది, సహీ ముస్లిం రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు. అసలైన ఇమాం మహ్దీ అలైహిస్సలాం ఎవరు? అసలైన మహ్దీ లక్షణాలు. ఒకటి. వారిని అల్లాహ్ పంపిస్తారు, కానీ వారు తాము మహ్దీ అని స్వయంగా చెప్పరు. రెండు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుటుంబానికి చెందినవారు, ఖురైష్ తెగకు చెందిన హషిమీ వంశం. మూడు. పేరు ముహమ్మద్ ఇబ్న్ అబ్దుల్లా అని ఉంటుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆయన పేరు నా పేరుకే సమానం ఉంటుంది, మరియు ఆయన తండ్రి పేరు నా తండ్రి పేరుకు సమానం ఉంటుంది. ఇమాం మహ్దీ అలైహిస్సలాం జీవిత ప్రాథమిక దశ. తొలిదశలో ఇమాం మహ్దీ అలైహిస్సలాం ఒక సాధారణ ముస్లిం వ్యక్తిగా ఉంటారు. తాము మహ్దీ అని అసలు తెలియదు, మరియు ఈ అంశంపై ఎవరూ ప్రస్తావించరు. వారు స్వతహాగా ప్రజల్లోకి రారు, కానీ వారి లోతైన దీనీయ జ్ఞానం మరియు నైతికత ప్రజలలో ప్రసిద్ధి చెందుతుంది. అల్లాహ్ వారి హృదయాన్ని మారుస్తాడు, మరియు ఒకరోజు వారు అల్లాహ్ తరఫున నియమించబడతారు. ఒక రాత్రిలోనే వారి జీవితంలో భారీ మార్పు వస్తుంది. ఒక ప్రసిద్ధ హదీస్ ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, గ్రేటర్ దేన్ మహ్దీ మనలోనే ఒకడు, అల్లాహ్ ఒక రాత్రిలోనే ఆయనను మారుస్తాడు. సునాన్ ఇబ్నే మాజా నాలుగు వేల ఎనభై ఐదు. ఇందులోని అర్థం: ఒకటి. అల్లాహ్ వారి మనసులో మార్పు తేవడం. రెండు. వారి లోపల దైవిక కాంతి మరియు నడిపింపు నింపడం. మూడు. ప్రపంచ నాయకత్వానికి సిద్ధంగా చేయడం. నాలుగు. పూర్తి ధార్మిక మార్పు, అసలైన మహ్దీగానే గుర్తింపబడడం. ఇమాం మహ్దీ అలైహిస్సలాం పాలన, యుద్ధాలు మరియు విజయాలు. మహ్దీ అలైహిస్సలాం ఉద్భవించిన తరువాత ప్రజలు మొదట నమ్మరు. కొన్ని పెద్ద సంఘటనల తరువాత మక్కా మరియు మదీనాలో ఉలమా, ఇస్లామిక్ పండితులు ఆయనను గుర్తిస్తారు. ప్రజలు ఆయనను మక్కాలోని ఖాబా వద్ద బయత్, నాయకత్వ ప్రమాణం చేయిస్తారు. ఆ సమయంలో ప్రపంచం అన్యాయంతో నిండి ఉంటుంది, కానీ మహ్దీ అలైహిస్సలాం న్యాయాన్ని స్థాపిస్తారు. మహ్దీ అలైహిస్సలాం ముస్లిం సైన్యాన్ని దజ్జాల్ మరియు ఇతర శత్రువులపై విజయానికి నడిపిస్తారు. ప్రవక్త ఈసా అలైహిస్సలాం భూమిపై తిరిగి వస్తారు, మరియు మహ్దీ అలైహిస్సలాం ఆయనతో కలిసి దజ్జాల్ను ఎదుర్కొంటారు.
చివరికి ఈసా అలైహిస్సలాం దజ్జాల్ను హతమార్చి ప్రపంచాన్ని ఇస్లామీయ న్యాయంతో నడిపిస్తారు. నాలుగు. ఇమాం మహ్దీ అలైహిస్సలాం మరియు ఆఖరి దశ. మహ్దీ అలైహిస్సలాం సుమారు ఏడు నుండి తొమ్మిది సంవత్సరాలు పాలన చేస్తారు. ఈ సమయంలో భారీ న్యాయం, సంతోషం, ధార్మికత విస్తరిస్తుంది. అల్లాహ్ మహ్దీ అలైహిస్సలాం కోసం ప్రత్యేకమైన విధిని నిర్ణయిస్తాడు. కాని ఆయన మరణించిన తరువాత ప్రవక్త ఈసా అలైహిస్సలాం పాలన కొనసాగిస్తారు. మహ్దీ అలైహిస్సలాం ఆఖరి రోజులలో సహజ మరణం పొందుతారు మరియు ముస్లింలు వారి మరణాన్ని విచారం చేస్తారు. తప్పుడు మహ్దీల చరిత్రలో కొన్ని ఉదాహరణలు. తప్పుడు మహ్దీలు గతంలో చాలా మంది వచ్చారు. కొన్ని ప్రముఖ ఉదాహరణలు. ఒకటి. ముక్తార్ అల్ థకఫీ ఏడో శతాబ్దం, తాను మహ్దీ అని చెప్పి ప్రజలను మోసం చేశాడు. రెండు. ముహమ్మద్ అహ్మద్ సూడాన్ పంతొమ్మిదో శతాబ్దం, తాను మహ్దీ అని ప్రకటించి తిరుగుబాటు చేశాడు. మూడు. మిర్జా ఘులాం అహ్మద్ ఖాదియానీ ఉద్యమ స్థాపకుడు పంతొమ్మిదో శతాబ్దం, తాను మహ్దీ, మసీహా అని చెప్పి ప్రజలను మోసం చేశాడు. నాలుగు. జుహైమాన్ అల్ ఒటైబి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మక్కా, తాను మహ్దీ అని చెప్పి మక్కా మస్జిద్ హరంపై దాడి చేశాడు. తప్పుడు మహ్దీల మోసాల నుండి ముస్లింలు ఎలా రక్షించుకోవాలి? ఒకటి. హదీస్లను సరిగ్గా అర్థం చేసుకోవాలి. రెండు. తప్పు ప్రచారాలను నమ్మకుండా నిజమైన ఇస్లామీయ పండితుల నుండి మార్గదర్శనం పొందాలి. మూడు. తప్పుడు మహ్దీలు చేసే అబద్ధపు అద్భుతాలు, తప్పుడు వాగ్దానాలు నమ్మకూడదు. నాలుగు. అసలైన మహ్దీ అలైహిస్సలాం వచ్చే సమయాన్ని అల్లాహ్ మాత్రమే నిర్ణయిస్తాడు. ఐదు. ఇస్లాంపై అంకితభావంతో ఉండి ఖురాన్ మరియు సహీ హదీస్లను పాటించాలి.